first time ఈ అరటికాయలతో బనానా ప్యాన్ కేక్స్ అయితే చేశాను. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. ఎలా చేశానో చూపిస్తాను రండి. ముందుగా 2 బనానాస్ తీసుకుని మ్యాష్ చేసుకోవాలి. దాంట్లో ఒక ఎగ్ని తీసుకుని మొత్తం మిక్స్ చేసుకోవాలి. తర్వాత అయితే షుగర్ వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. షుగర్కి బదులు హనీ ఉన్నా వేసుకోవచ్చు. షుగర్ కరిగేదాకా అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అయితే మైదా పిండి వేస్తున్నాను. ఒక 6 స్పూన్స్ అయితే వేసాను. ఈ మైదా ప్లేస్లో మీరు హెల్తీగా చేసుకోవాలంటే రాగి పిండి కూడా వేసుకోవచ్చు. మొత్తం అయితే మిక్స్ చేసుకుని ఇంక పాలు కూడా పోయాలి. పాలు కూడా పోసుకుని మొత్తం కలిపేసుకుంటే బ్యాటర్ అయితే ఇలా ఉండాలి. ఇంకా చివరిలో అయితే కొంచెం బేకింగ్ సోడా వేస్తున్నాను. ఇంకా మన బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ప్యాన్ కేక్స్ అయితే వేసుకోవచ్చు. ప్యాన్ మీద బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని ప్యాన్ కేక్స్ వేసుకోవడమే. టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. first time తింటున్నాను, first time చేశాను. పిల్లలకైతే ఇంకా చాలా మంచిది.